శ్రీమాత్రే నమ శ్రీగురుగ్యోన్నమ ఈ యొక్క మార్చి పదిహేనవ తారీఖు నుండి ప్రారంభమై ఏప్రిల్ పదిహేనవ తారీఖు వరకు కూడా సూర్యగ్రహ మీన సంక్రమణం జరుగుతున్న కాలంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం తదుపరి సింహరాశి మార్చి పదిహేను నుండి ఏప్రిల్ పదిహేను ప్రాంతం వరకు కూడా సింహరాశి వారికి సంబంధించిన విషయానికి వస్తే సింహరాశి వాళ్ళు చాలా చాలా అగ్రెసివ్నెస్ తో ఉండేటువంటి వాళ్ళు తొందరపడి మాట తూలేటువంటి వాళ్ళు విద్యార్థి దశలో ఉన్న వారికి ఇది చాలా ప్రమాదం నేను ఏదో అనుకుని చెప్పేశాను తొందరపడి మాట్లాడేశాను అని జీవితంలో చాలా సార్లు సారీ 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 అని చెప్తూ ఉంటారు అలాగే గృహిణులు కూడా విన్నది ఒకటైతే అర్థం చేసుకునేది ఒకటైతే ఈ రెండు కలిపి చెప్పేదొకటిగా చెబితే పూర్తిగా అసలు అక్కడ జరిగేదొకటి వీళ్ళు ఇంకొకరితో చెప్పేది ఒకటి అనేటువంటి చందంగా మారిపోతుంది అలాగే వీలైనంత వరకు కూడా ఈ యొక్క వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారానికి సంబంధించి జాగ్రత్త వహించండి మీ దగ్గర పనిచేసేటువంటి వాళ్ళు కానీ మీ యొక్క పార్ట్నర్స్ కానీ వారి నుండి ఏదైనా అనుకోని సంఘటన జరుగుతుంది జాగ్రత్తగా ఉంటే ఎలాంటి అపార్థాలకి తావు లేకుండా ఉంటుంది ముఖ్యంగా ఎవరైతే కోర్టు గొడవల్లో చిక్కుకొరున్నారో వారికి సంబంధించి మంచి క్లూ దొరకడం ఆశాజనకంగా ఉన్నటువంటి వాతావరణం ఏర్పడేటువంటి అవకాశం ఉంది అలాగే భూ క్రయ విక్రయ సంబంధితమైనటువంటి వాళ్ళు కానీ వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కానీ ఈ యొక్క మౌడ్యమి తప్ప మిగిలిన కాలం అంతా కూడా చాలా బాగా ఉంటుందని చెప్పవచ్చు అలాగే ఈ యొక్క విదేశాలకు వెళ్ళి విద్యను అభ్యసించాలి విదేశాల్లో స్థిరపడాలి అనేటువంటి వారికి సంబంధించిన విషయంలో కూడా సానుకూలమైన వాతావరణమే కనిపిస్తుంది పదే పదే ఎక్కడికైతే వెళ్ళాలనుకుంటున్నారో దాని గురించి చాలా హోప్ చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారు ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకూడదు ఎందుకంటే అలా ప్రవర్తించడం వల్ల పదే పదే వీరి వీరు ఏవైతే ఊహించుకున్నారో దూరపు కొండలు నునుపు అనేటువంటి విధంగా మారిపోతుంది ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఏవైనా రెమెడీస్ చేసుకోవాలా ఎలాంటి మంత్రపఠనం చేయాలి ఎలాంటి దైవారాధన చేయాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అన్ని వర్గాల వారికి సంబంధించి ముఖ్యంగా విద్యార్థులు గృహిణులు అలాగే ఉద్యోగులు వ్యాపారస్తులు అందరికీ సంబంధించి ఎలాంటి రెమెడీస్ పాటించాలి విడివిడిగా తెలుసుకుందాం ఈ యొక్క సూర్యగ్రహం మీనక్ సంక్రమణం కాలంలో విద్యార్థులు బ్రాహ్మీ ముహూర్తంలో అదమంలో అదమం ఒక్క సూర్యుడి యొక్క వారమైనటువంటి ఆదివారం నాడైనా సరే ఆవునైతో దీపం పెట్టండి ఆదిత్య హృదయం అనేటువంటిది ఉంటుంది మీరు అది యూట్యూబ్లో కొడితే వస్తుంది అది పిల్లలకు వినిపించండి అలాగే వీలైతే సూర్యాష్టకము అని ఉంటుంది ఆదిదేవ ప్రభాకర దివాకరస్తు ఆదివారం నాడు పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో తొమ్మిది పన్నెండు దాకా పడుకోనివ్వకుండా ఉదయాన్నే లేపి వీలైతే సూర్యుడి దగ్గర ఎందుకంటే వారమంతా కూడా వారు పాపం ఏ సమయానికి లేస్తారో అసలు సూర్యుడిని ఆస్వాదిస్తారో లేదో తెలియదు కానీ ఆదివారం నాడు మాత్రం ఉదయం ఆరున్నర నుండి ఏడున్నర ఎన్ని ప్రాంతం వరకు కూడా ఆ సూర్యుడి కిందే ఆడుకోమనండి సరదాగా ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ చదువుకుంటూ ప్రశాంతంగా తిరగమని చెప్పండి దాని వలన వారికి విటమిన్ డి ఒకటి వస్తుంది చదివినటువంటిది బాగా గుర్తుంటుంది ఈ రెండు కూడా బాగా సహాయపడతాయి ఇక ఇంట్లో ఉన్న గృహిణులు అభిరామి స్తోత్రం అంటుందండి చాలా బాగుంటుంది అమ్మవారికి సంబంధించి అభివారి అభిరామి స్తోత్రం ఈ స్తోత్రము ఈ నెల రోజుల్లో అంటే మార్చి పదిహేను నుండి మనకు ఏప్రిల్ పదిహేను వరకు కూడా ఈ సూర్య సంక్రమణం మీన సంక్రమణం అవుతుంది కాబట్టి ఆ సమయంలో గనక చదవడం విశేషమైనటువంటి శక్తిని ఇస్తుంది ఇక ఉద్యోగస్తులందరూ కూడా నృసింహ కరావలంబ స్తోత్రం అని ఉంటుందండి ఆ స్తోత్రం చదువుకుంటే మంచిది అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు కుబేర మంత్రం ఉంటుంది యక్షాయ కుబేరాయ వైశవనాయ చాన్యాధిపతాన్య సమృద్ధయే అనేటువంటి మంత్రం ఉంటుంది ఈ యొక్క మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేష్టం ఇక మనకి ఈ యొక్క గృహిణులు ఉద్యోగస్తులు విద్యార్థులు వ్యాపారస్తులతో పాటు సినీ రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారు ఉంటారు వీరు రాజశ్యామల యాగం చేయించుకోవడం మంచిది రాజశ్యామల యాగం కాకపోయినా రాజశ్యామల సంబంధించినటువంటి పారాయణం ఉంటుంది ఎవరన్నా మంచి బ్రాహ్మడు ఉంటే ఆ బ్రాహ్మణ్ని మీ ఇంట పిలిపించి ముందు కూర్చునే ముందే ఆయనకి ఎంతో కొంత కొంత దక్షిణిచ్చి కూర్చోబెట్టి దాన్ని వరుణి అంటారు అంటే దానం చేసిన తర్వాతకి పని చేయించుకోవడం బ్రాహ్మణితో విధానం అనమాట అలా వరుణి ఇప్పించి అతన్ని కూర్చుండబెట్టి ఎన్ని రోజులు చేస్తే అన్ని రోజులు నేను మూడు రోజుల్లో పూర్తి చేస్తానండి పారాయణం మంచిది ఏకాదశం చేస్తాం ఇరవై ఒకటి చేస్తాం నలభై ఒక్కసార్లు చేస్తాం దాన్ని బట్టి సమయం ఉంటుంది ఆ విధంగా రాజశ్యామలకు సంబంధించినటువంటి దేవతకు సంబంధించినటువంటి పారాయణం చేయించుకోండి విశేష సత్ఫలితం ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారికి కలుగుతుంది ఇంకా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు వచ్చే ఆగస్టు ప్రాంతం నవంబర్ ప్రాంతం చాలా అనుకూలంగా ఉంటుంది కాబట్టి అమ్మాయిలైతే వరపాశుపదము అబ్బాయిలైతే కన్యాపాశుపతం అనేటువంటి రుద్రాభిషేకం రుద్రహోమం ఉంటుంది ఈ హోమానికి పూజకి కలిపి ఎవరెవరు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చార్జెస్ చెప్తున్నారండి అంటున్నారు నేను నాకై నేనైతే చేసేది ఒక పన్నెండు నుంచి పదిహేను వేలలో పూజ సామాగ్రి అంతా మేమే తీసుకొచ్చి ఈ యొక్క పాశుపత హోమము పాశుపత అభిషేకము చేస్తున్నాం ఇక ఎవరికైతే డివర్స్ కేసులు కానీ కోర్టు కేసులు కానీ గొడవలు కానీ విపరీతంగా ఉండి మా వల్ల కావట్లేదు అండి అనుకున్న వాళ్ళు సామూహికంగా వీలైనా సరే చండీ హోమాలు చేయించుకోండి ప్రతి అమావాస్యకి కూడా మేమే చండీ హోమాలు చేయిస్తున్నాం ఆసక్తి కలవారు కేవలం వేణుడు పదహాలు కడితే సరిపోతుంది సామూహికంగా జరిగే చండీ హోమాలు చేసుకోవచ్చు అలాగే ఎవరికైనా సరే వారంత వారు ఇంట్లో కానీ లేదంటే దేవాలయంలో కానీ చండీ చేసుకోవాలన్నా చేయించుకోండి మీ దగ్గరలో ఉన్న గ్రామాన్ని సంప్రదించవచ్చు అలాగే ఎవరైతే ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు వీరు కూడా అరుణ పారాయణం చేయించుకోండి అరుణ పారాయణం చేయించుకోవడం వల్ల విదేశాలకు వెళ్ళాలన్న కోరిక తీరుతుంది విదేశాల్లో ఉద్యోగం కోరిక తీరుతుంది ఆన్ సైడ్ వెళ్ళే వాళ్ళు కూడా అరుణ పారాయణం చేయించుకోవడం చాలా మంచిది పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు వీలైనంత వరకు కూడా దక్షిణామూర్తి స్తోత్రము సాయంత్ర సమయంలో కాలభైర వర్షకం చదవడం చాలా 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 మంచిది మేము గోచార రీత్యా అందరికీ జాతకం గురించి చెబుతూ ఉన్నాము పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా మీకు కావాలి అనుకుంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఇవన్నీ ఖచ్చితంగా ఉంటే కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో దశ అంతర్దశ విదశ లగ్నం నుంచి పంచమ కోన కేంద్ర నవమ దశమ ఏకాదశ స్థానంలో ఎవరెవరు ఉన్నారో ఎలాంటి సంచారం ఉంటుంది ఎలాంటి ఫలితాలు మీకు దక్కుతాయి అనే విషయాన్ని విశ్లేషణతో అరవై నుండి డెబ్బై పేజీలతో మీకు జాతకం చేయడం జరుగుతుంది దీనికి గాను ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది ఈ యొక్క జనులందరూ కూడా చాలా మంది నరఘోష నరపీడితముల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ నరఘోష అనేటువంటిది రాకుండా ఉండాలి అని అంటే కరుంగలి మాలని ప్రతి సోమవారం నాడు కూడా అభిషేకంలో పెట్టి ఆ వారంలో ఎవరికైనా కావాలంటే వారి అడ్రస్ కి డెలివరీ చేస్తున్నాము డెలివరీ ఛార్జెస్ ఒక హండ్రెడ్ రూపీస్ ఉంటుంది ఈ కరుంగలి మాల గోత్రనామాలు కనుక పంపిస్తే ముందుగా సోమవారం కంటే ముందు మీ గోత్రనామాలు చదివి మరీ కరుంగలి మాలకి అభిషేకం చేయించి రుద్రాభిషేకం చేయించి మీకు పంపించడం జరుగుతుంది పూజాది క్రతువుకు ఛార్జ్ లేదు కరుంగలి మాలకు మాత్రం వెయ్యి నూట పదహారులు ఛార్జ్ చేయడం జరుగుతుంది అందరికీ కూడా సర్వే జన సుఖినోగవంతు స్వస్తి